ముక్తి నుతులపాటు సర్వే నెంబర్ పదిహేను బై ఒకటి భూమిలో ఎలాంటి ఆక్రమణలు జరగలేదని స్థానిక రైతులు తెలిపారు కేశరాజుకుంటా పొలం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు సర్వే నెంబర్ పదిహేను బై ఒకటిలో విభజించి ఐదు పాయింట్ పది ఎకరాలు అలాగే నాలుగు పాయింట్ నలభై ఎకరాలు పన్నెండు పాయింట్ ముప్పై ఎకరాలు మొత్తం ఇరవై ఒకటి పాయింట్ ఎనభై ఎకరాల భూమి పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో సబ్ డివిజన్ చేసినట్లు తెలిపారు కాగా ఆ భూమిలోని ఐదు పాయింట్ పది ఎకరాలు పోలీస్ డిపార్ట్మెంట్ కు చెందిన హెడ్ కానిస్టేబుల్ అబ్దుల్ ఖాదర్ సాహెబ్ పంతొమ్మిది ఇరవై ఏడు డిసెంబర్ పదకొండున పట్టా పొందారని ఆ తర్వాత ఆయన సంపూర్ణ హక్కులతో ఉన్న భూమికి ఎలాంటి రాతపూర్వక వ్యవహారాలు జరగకపోవడంతో ఆయన వారసులు పంతొమ్మిది వందల నలభై ఐదులో పంపిణీ చేసుకుని సూదునుకుంట వెంకట సుబ్బయ్యకు విక్రయించారని తెలిపారు ఆ తర్వాత సూదునుకుంట వెంకట సుబ్బయ్య సోదరులు భాగాలుగా పంపిణీ చేసుకున్నట్లు వివరించారు సమావేశంలో రైతులు సూదనగుంట శేషయ్య కోటేశ్వరరావు మురళీకృష్ణ రాఘవయ్య హరిబాబు తదితరులు పాల్గొన్నారు నా పేరు సోదనగుంట హరిబాబు ఈ ఈ ల్యాండ్లో ఉన్న షేర్ హోటల్ నేను నేను మా నాన్నగారు వారసురుని నేను సోదనగుండ నాగభూషణం అండ్ హరిబాబును మాట్లాడుతున్నా మాకు ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో రిజిస్ట్రేషన్ అయింది ఈ ల్యాండ్ అక్కడి నుంచి మాకు మా పెద్దనాన్న మా పెద్దనాన్న తర్వాత మా నాన్నలకు మా నాన్న తర్వాత మా అందరికీ ఇచ్చింది మా అన్నలకి మా చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి అందరికి కూడా మేము పంతొమ్మిది నలభై ఏడు నుంచి రెవెన్యూ రికార్డుల ప్రకారంగా మాకు పాస్ పుస్తకాలు అన్నీ వచ్చి ఉన్నాయి దాని ప్రకారం మేము ఇక్కడ వ్యవసాయం అయితే చేసుకుంటూ ఉన్నాం ఇప్పుడు కూడా వ్యవసాయం మీరు చూస్తూనే ఉన్నారు ఇందులో వ్యవసాయం చేసే ఉంది శనగ వేసి ఉంది తోటలు కూడా వేసి ఉన్నాయి అయిపోయినాయి ఇవి మాకే ప్రస్తుతం మా కిందనే ఉంది మేము బొల్లేని అంజిబాబు అనే అతనికి ఇక్కడ గ్రామీణ రైతు వారిగా పంటలు పండించుకోవటానికి మాకు స్థలం కావాలంటే మా ల్యాండ్ మేము అతను కవులుకి ఇవ్వటం అంజుబాబు గారికి కవులుకి ఇవ్వటం జరిగింది అంత తప్ప ఏం లేవు ఏ ఈ ఐదు ఎకరాలు పది సెంట్లు మేము ఆరుగురు మా నాన్న వాళ్ళు ఆరుగురు అన్నల దొమ్ములు ఆరుగురు అన్నల దొమ్ములకు ఒక్కొక్కరికి ఎనభై ఐదు సెంటుల ప్రకారం విభజించుకొని రెవెన్యూ రికార్డులో ఉంది మాకు తొమ్మిది వందల నలభై ఏడు నుంచి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నాయి మా దగ్గర మేము ఇది సర్వంగా మేమే హక్కులు అనుభవిస్తూ ఉన్నాం ప్రస్తుతం ఇప్పుడు కూడా ఇది మాకేందే ఉంది మీకు ఏ క్షణమైనా ఇందులో కొంతమంది ఎవరు రైతువారిగా కాకుండా వచ్చిన వాళ్ళు రెండు పార్టీల వర్గాలుగా చీరి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు మేము ఏ వర్గానికి చెందిన కాదు మేము రైతు వారికి కుటుంబంలో దీని జీవనోపాధి సాగిస్తూ ఉన్నాం కాబట్టి మీకు ఇందులో ఏదన్నా లోటుపాట్లు ఉన్నాయని తెలిస్తే మా దగ్గర ఉన్న రికార్డు మీకు అందజేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అన్ని మీకు మేము సహకరిస్తాం మీరు కూడా మాకు సహకరించవలసి కోర్చున్నా చూదనగుంట కోటేశ్వరరావు మా అసలు ఈ చేనుకి మామూలుగా సోదనగుంట వెంకట సుబ్బయ్య ఆరు రన్నల దమ్ముల్లో పెద్ద ఆయన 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 పేరుని రిజిస్టర్ జరిగింది పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగింది ఇది ఇరవై ఎకరాల ఆయన కొన్న తర్వాత ఆయన చనిపోయిన తర్వాత సబ్ డివిజన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులోనే ఐదు ఎకరాల పది సెంట్లు సబ్ డివిజన్ అయింది ఇందులో పదిహేను బై ఒకటి అది పదిహేను బై టూ మళ్ళీ రైతులదే మా ఊరు రైతులే వాళ్ళు ఆల్రెడీ అంతకుముందు నుంచే మక్తా కౌలు కూడా చేస్తున్నారు అది చేనుగానే ఉంది ఇరవై ఏడు ముందుకే చే చేనుగానే ఉంది ఇది వాళ్ళు నాలుగు నలభై సెంట్లు ఎంతవరకే తర్వాత సబ్సిక్వెంట్గా మాకు వెంకట సుబ్బయ్య పేరు మీద టెన్ వన్ పేరు ఉంది కాబట్టి డాక్యుమెంట్ చూపిస్తాను ఇప్పుడు చూపిస్తాను మీకు వందలు ఏవో ఆ డాక్యుమెంట్లో ఉంది తర్వాత అందరికీ పాస్ పుస్తకాలు ఆరుగురు అన్నల దమ్ములకి ఆరుగురికి పారుగురు పాస్ పుస్తకాలు వచ్చినాయి వన్ బిలో మా పేర్లు ఉన్నాయి అప్పటి నుంచి ఇప్పటికీ పైరు వేస్తానే ఉన్నాం ముప్పై నలభై సంవత్సరాలకు పైన ఈ ఏరియాలో నడిచేవాడు ముక్తి నోజలపాడు గుడెలపాడు కానీ ఇక్కడ ఈ కాలనీలో ఎవరిని విచారించినా ఈ చేను అయ్యన్న గారి చేనా అని అంటారు పోయినసారి ఇన్స్పెక్షన్కి వచ్చాడు శ్రీనివాసరావు గారు ఆర్డీఓ గారు వచ్చి వరుసగా చేలు అక్కడి నుంచి చూసుకుంటూ వచ్చాడు చూసిన తర్వాత మాతో మాట్లాడకుండా అక్కడ ఇద్దరు విట్నెస్ కోసం ఈ పై ఇక్కడ ఈ కాలనీలో ఉండే కుర్రోళ్ళని పిలిచారు ఎవంటే ఎవరు చెప్పారు మా తాతోళ్ళు ఈ మేము చేసాం తర్వాత మా నాన్న చేశారు ఇప్పుడు కూడా చేను వాడదేనండి అయిన గారు చేను అంటే ఎవరైనా చెబుతారు నలభై ఏడు నుంచి మేము మేము ఏదో ఒక పైరు వేసుకుంటూనే ఉండే ఎవరికి అమ్మటం కానీ ఏది చేయలే ప్రస్తుతానికి అంతా రికార్డు అంతా మా చేతిలో ఉంది మేము పనిచేస్తూనే ఉన్నాం నలభై ఏడుని నలభై ఏళ్ళకు కొన్న కాడి నుంచి మేము కొన్నాం ఇక ఏ అప్పటి నుంచి మాకు అన్ని రికార్డు మాకు ఉంది అది పదిహేను బై ఒకటి మాది పదిహేను బై టూ ఏలో నాలుగు ఎకరాల నలభై సెంట్లు పదిహేను బై టూ బీలో పన్నెండు సే మొత్తం పన్నెండు ఎకరాల ముప్పై సెంట్లు మొత్తం ఇరవై ఒకటి ఎనభై సెంట్లు మొత్తం ఉంది గవర్నమెంట్ వాళ్ళే ఆ చెరువు చెరువు అని వాళ్ళే చెప్పుకున్నా కోర్టులో కూడా పలానా వెంకట సుబ్బయ్య డాక్యుమెంట్ సిలా సాహిబ్ కొడుకు మస్తాను వాళ్ళ చెల్లెల ద్వారా ఈ డాక్యు ఈ ఒక రిజిస్టర్ చేయించుకున్నారు వాళ్ళు ఇప్పటికీ స్టిల్ దే ఆర్ ఎంజాయింగ్ దే ఆర్ ఎలిన్ నాట్ ఎలినేటింగ్ ది ల్యాండ్ ఆల్ ది ఐ రెకర్ ఫైవ్ ఎక్కర్ సెంట్స్ ఆర్ ఎంజాయ్డ్ బై ది సిక్స్ పర్సన్స్ ఆఫ్ అయ్యన్న ఇప్పుడు నగ్న సత్యం ఉందండి ఇందులో ఇందులో రాజకీయం కానీ ఇంకో గొడవలు కానీ ఏమీ అవసరం లేదు మా నాన్న కష్టపడి సంపాది కష్టపడి పని చేసి ఎనిమిది ఎకరాలకి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అప్పటి నుంచి మా కిందే ఉంది చేయను ఎవ్వరికి చుట్టుపక్కల ఎవరిని కదిలిచ్చినా డెబ్బై ఏళ్ళు వయసు గలు ఏ కులమైనా ఏ మనిషి అయినా ఎవరైనా ఇది అయ్యన గారు చేయనని చెప్తారు ఎవరైనా విచారించుకోండి ఇక్కడ ఇక దాంట్లో తిరిగే లేదు ఫస్ట్ నుంచి మేమే అనుభవిస్తున్నాం మాకు సావాల్సిన సఫిషియెంట్ రికార్డు ఉంది కోర్ట్ అన్ని రికార్డులు అంత వివరంగా ఉంది ఇంకెవరికైనా ఏదైనా డౌట్ ఉంటే మేము దానికి సమాధానం చెప్పడానికి వీఆర్ రెడీ టు టు ఆన్సర్ లో కలిసిపోయింది కదా ముందు అసలు చేను రక్షించుకోవడానికి ఆ ఫెన్సింగ్ వేయడం జరిగింది ఏదో ఒక పైరు వేయాలి కదా అని ఈ మురికి నీరు కూడా వస్తుంది అందువల్ల దాన్ని ఏదైనా చేసి ఏదైనా ఆయన ఏదో ఈ కాలనీలో మురికి నీరు అంతా ఇటే పెడుతున్నారండి అది అక్కడ ఆ చేను కూడా తీసుకోవాలి అయ్యాడు ఇప్పుడు ఎవరు ఎందుకండి ఇదంతా ఈ చేను నిన్నటిదాకా పైరుంది నిన్నటిదాకా శనగ ఉంది పైరు శనగ ఉంది అప్పటి నుంచి మేము వేసుకుంటానే ఉన్నాం చెక్కి చేసి ఎవరు నమ్మద్దు మీరు కరెక్ట్గా అనుభవిస్తుంది మేము కొనుక్కుంది మేము ఇందులో రాజకీయం లేదు ఇంకొక వేరే విషయం లేదు ఇప్పుడు ఎన్నేళ్ళు అయింద నలభై ఏడు అంటే యాభై మూడు యాభై మూడు డెబ్భై మూడు ఎనభై సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నాం ఇప్పుడు ఎనభై సంవత్సరాలు ఎనభై ఎనభై ఐదు రెండేళ్ళు ముసిలో ఉండను కలిస్తే ముక్తి వచ్చినపాడు గుడినపాడులో ఈ చేత చెబుతారు దీనికి జడ్జిమెంట్ కోర్టులు కూడా అవసరం లేదు ఎనభై సంవత్సరాల వయసుకల్ ఏ ముసిలోని కదిలించినా పలు నోళ్ళు అయ్యన గారు చేయడానికి ఖచ్చితంగా బల్లగుద్ది చెబుతారు మేము ఇందులో ఏం పొరపాటు చేయట్లేదు మేమేం మోసం చేయట్లేదు నా పేరు శేషయ్య అండి చూద్దాం అంటే శేషయ్య మా నాన్నగారి పేరు సుంచరామండి ఇది పదిహేను సర్వే నెంబరు ఇరవై ఒక్క ఎకరా ఎనభై సెంట్లు దీన్ని పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సబ్జన్ చేసి పదిహేను బై ఒకటిని ఐదు ఎకరాల పచ్చ సెంట్లు ఎడగొట్టారు తర్వాత మళ్ళీ ఇదే సర్వే నెంబర్లో పదిహేను బై టూ అని నాలుగు ఎకరాల నలభై సెంట్లు ఎడగొట్టారు ఈ పంతొమ్మిది వందల ఇరవై భాష అనే అతనికి పట్టా ఇచ్చారు ఈ ఐదు ఎకరాల పచ్చెంట్లు అతను కొన్నాళ్ళు అనభగించుకొని వాళ్ళ కుటుంబం నిమిత్తము పంతొమ్మిది వందల నలభై ఆరులో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు వాళ్ళు పంతొమ్మిది వందల నలభై ఏడులో మా పెద్దనాన్నగా ఉన్నాడు చూడనం అంటే ఎంగడి సుబ్బయ్య తండ్రి అయ్యన్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా ఆధీనంలోనే ఈ భూమి ఉంది మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాదు రెండోది మేము ఏదో రకరకాల ప్రెషర్ చేసుకుంటున్నారు అవన్నీ మాకు అనవసరము పంతొమ్మిది వందల యాభై ఆరులో యాభై నాలుగులో మా నాన్నగారు అన్నదమ్ములు ఆరుగురు వాళ్ళు ఏరు పార్టీషన్ రాసుకొని తలా ఎనభై ఐదు చెంట్లు పంచుకున్నారు కుటుంబ నిమిత్తం పంచుకొని గవర్నమెంట్ రికార్డు ప్రకారం పాస్ పుస్తకాలు ఇచ్చారు అడంగలు ఉంది వన్ ఏ ఉంది అన్నీ ఉన్నాయి ఈ మధ్యకాలంలో కొంతమంది దుష్టశక్తులు బయలుదేరి రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించారు ఇది రాజకీయ నాయకులకు కూడా తెలుసుది పట్టాభూమి అని కాడికి పోయి వెళ్ళిస్తలాలేమని కూడా చెప్పారు అడిగితే పట్టాభూములు ఈయటానికి లేదని రెండు వేల నాలుగు నుంచే పాలనీని వాజ్ చెప్పాడు జాన్ ప్రకాష్ అని అతనికి నేను ఇవ్వలేను అవి పట్టాభూములు ఇళ్ల స్థలాలు కట్టేస్తామని మాట్లాడాడు అతను కొన్నాళ్ళు ఆగి మళ్ళీ జనార్దనకు అడిగిపోయాడు అతను కూడా నేను ఇవ్వటానికి వీలు కాదు ఈ భూములు అన్నాడు మళ్ళీ మాగుంటకు అడిగిపోయాడు అక్కడ వీళ్ళు పళ్ళ ఆఖరి గవర్నమెంట్ మీద అతను కోర్టు కేసాడు అర్థమైందా ఇళ్ళ స్థలాలు ఇవ్వమని గవర్నమెంట్ మీద కేసాడు వేసిన అతను పదకొండు సంవత్సరాల పొడుగుతా దాన్ని బెంచ్మేను తీసుకురాల కేసుని మొన్న సుప్రీంకోర్టు ఈ మధ్య కాలంలో ఆగిపోయిన కేసులన్నీ ద్వళిత గతను విసారించమని హైకోర్టుకు ఆదేశాలు ఇచ్చింది ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం అప్పుడు బెంచ్ కేసు వచ్చింది ఏ వాళ్ళు అమ్మలేదు కాబట్టి వాళ్ళకి రికార్డు ఉంది కాబట్టి వాళ్ళు అనుభవించడానికి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పింది కోర్టు కాబట్టి ఏంటంటే దీనికి ఎలాంటి ఇబ్బంది లేదు ఎవరైనా అపోకలు పెట్టినా కూడా వాళ్ళకి మేము సబ్మిట్ చేయడానికి రెడీగా ఉన్నాం ప్రతివాడికి ఏంటంటే ఒక ఇల్లు గల్లా వస్తువు పడిందంటే దారినిపోవాడికల్లా దాని మీద దురుద్దేశమే మేము దాదాపు మా ఫ్యామిలీ ఒక వంద మంది ఉంటాం ఈ భూమి మీద ముఖ్యంగా నేను సన్నగారు రైతుని నాకు ముగ్గురు కూతుళ్ళు నాకు వచ్చేది నలభై రెండు సెంట్లు ఉంది ఇదే మీరు ఎంక్వైరీ ఎక్కడ చేసుకున్నా కూడా నా భూముల గురించి మీరు మాట్లాడచ్చు కాబట్టి ఏంటంటే ఇది ఎవరు ఏం చెప్పినా కూడా మీరు నమ్మద్దు మేమే పార్టీకి చెందిన వాళ్ళం కాదు వైసీపీ వాళ్ళైనా వచ్చి అడిగితే మేము డాక్యుమెంట్లు ఇస్తాం లేదు ఇంకొక గవర్నమెంట్ ఇంకొక పార్టీ వాళ్ళు వచ్చినా ఇస్తాం దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు మేము భూమి అమ్మలా ఒక రైతుకి కౌలుకిచ్చాం కౌలుకిస్తే ఆయన ఏం చేశాడు భద్రత కోసం వేసుకున్నాడు అది తప్పేం కాదే తప్పైతే చెప్పండి ఇప్పుడు రైతు అనేవాడు కౌలుకి తీసుకొని మాకు ఒక లక్ష రూపాయలు కట్టాలా సంవత్సరానికి ఆయన భద్రత చేసుకోకపోతే పంటం బండు అంటుంది ఆడ ఏమన్నీ మాకు డబ్బులు ఇస్తాడు ఇది కావాలని కొంతమంది తప్పుదోవ పట్టిస్తున్నారు అవన్నీ మీరు నమ్మొద్దు దయచేసి మీకు ఎనీ టైం ఏది కావాలన్నా మీడియాకు కానీ పత్రికా మిత్రులకు కానీ మేము అందజేయడానికి రెడీగా ఉన్నాం